యూజువల్ గా మనం తీసుకునే ఫుడ్ లో గ్లూకోజ్ గా మారి బాడీ సెల్స్ లోకి ఎంటర్ అవుతుంది. ఆ గ్లూకోజ్ ని డైజెస్ట్ చేయడానికి ఆర్ ఆ గ్లూకోజ్ లెవెల్స్ ని తగ్గించడానికి ప్యాంక్రియాస్ నుండి రిలీజ్ అయ్యేది ఇన్సులిన్. కొంతమందిలో ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్స్ సేమ్ గ్లూకోజ్ ని తగ్గించడానికి ఆర్ బ్లడ్ షుగర్స్ ని నార్మల్ చేయడానికి రెగ్యులర్ అమౌంట్ ఆఫ్ ఇన్సులిన్ కంటే ఎక్కువ ఇన్సులిన్ అవసరం పడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం అనమాట. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల మనిషి తొందరగా బరువు పెరగటం, లేదా బరువు తగ్గడానికి ఇబ్బంది పడటం, లేదా ఇది మనకి షుగర్ వచ్చే ముందు స్టేజ్ ని ఇండికేట్ చేయటం, లేదా కొంతమందిలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి పీరియడ్స్ ఇరెగ్యులర్ గా అవ్వటం, ఇన్ఫర్టిలిటీ ఉంది వచ్చే ఛాన్స్ ఉండటం, ఇలాంటివన్నీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ లో మనం కామన్ గా చూస్తాం అన్నమాట.